శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం అంగరంగ వైభవంగా అత్యంత భక్తిశ్రద్ధలతో నిర్వహించామని ఆలయ అర్చకులు శ్రీమన్ దివిలక్ష్మీనారాయణాచార్యులు తెలిపారు. శనివారం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో ఆరవ శనివారం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిర భక్త బృందం వారి ఆధ్వర్యంలో శ్రీ వీరాంజనేయ భక్త బృందం వారిచే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించామని అన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి విశేష హారతులు. తదుపరి ప్రసాద ఉభయదాతలకు శ్రీమన్ దివిలక్ష్మీనారాయణ ఆచార్యుల వారిచే వేద ఆశీర్వచనం. ఈ శనివారం సాయంత్రం జిలేబీలతో మొక్కలతో విశేష పూజ గోవిందనామాలతో కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ వారం ప్రసాద ఉభయదాతలు దోరెడ్ల నరసింహరావు, శ్రీమతి కోమలాదేవి కుటుంబ సభ్యులచే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కృపకి పాత్రులై తీర్థప్రసాదం స్వీకరించామని అన్నారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృత కార్యక్రమంలో పాల్గొన్న వారికి స్వామివారికి సమర్పించిన మొక్కలను ప్రసాదాలను వితరణ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు ఆలయ అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ, వేముల శ్రీనివాసరావు పర్యవేక్షణ నిర్వహించారు.
గోవింద హరణ గోవింద వజ్రమకుటధర గోవింద రామమూర్తి గోవింద గోపీజనవర గోవింద గోవర్ధన గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద పక్షి వాహన గోవింద మాధవ ప్రియ గోవింద విశ్వపూర్ణ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన రామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద కమలదళాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాపనాశన గోవింద పాహి మురారే గోవింద శ్రీ ముద్రాంకిత గోవింద శ్రీ వత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద మూర్తి గోవింద అభయహస్త ప్రదర్శన గోవింద, మత్స్యావతార గోవింద, శంఖచక్రధర గోవింద, శంఖగదాధర గోవింద, విరదారిత గోవింద, విరోధి మర్దన గోవింద, సాలగ్రామధర గోవింద, గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, వానర సేవిత గోవింద గోవింద, ఏడుకొండలవాడ గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, వజ్ర కవచధర గోవింద, వైదిశుభ సంసుర గోవింద, శ్రీ రూప గోవింద, శివకేశవమూర్తి గోవింద.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, కన్యకాంబ రక్షణ, కన్యకా.
జగదస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తద్వార్త సంవర్ధినీం పద్మాలంకృత బాణి వల్లభయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. భక్త మహాశైలకు విజ్ఞప్తి, మన చిట్టినగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు వేంచేసి ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానంలో సప్త శనివారము ఏడు శనివారములు చక్కగా స్వామివారి వెంకటేశ్వర కళ్యాణ గానామృతం చేయాలని చెప్పేసి చక్కని సత్సంకల్పం చేసుకున్నారు కమిటీ వారు. ఈ గానామృతాన్ని వాగు వీరాంజనేయ స్వామి లలితా భక్త మండలి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి లలితా భక్త మండలి వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి శనివారం కూడా ఈ గానామృత కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు ఆరో సప్త శనివారం, ఈ ఆరో శనివారం నాడు ప్రసాదోభయదాతలైనటువంటి దోరట్ల నరసింహారావు గారు, ధర్మపత్ని కోమలాదేవి, వారి కొడుకులు కోడళ్ళు జోగేశ్వర మణికంఠ ప్రసాదు, ధర్మపత్ని భావన, తరుణ్ సాయి కుమారు, పద్మశ్రీ, అట్లాగే అల్లుడు కూతురు జువ్వాది శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని మధులత, హేమ మనోరాళ్ళు హేమ పల్లవి, మేధస్వి, వీరందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని, వారికి భోగభాగ్యాలన్నీ కూడా కలగాలని చక్కని వేదాశీర్వదంలో వారిని సత్కరించడం జరిగింది. తదుపరి వచ్చే శనివారం ఏడో శనివారం సప్త శనివారం, ఈ ఏడో శనివారం అత్యంత వైభవపేతంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి యావన్ మంది భక్తులు కూడా చక్కగా విచ్చేసి ఆ స్వామివారి కృపకు, వాసవి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తులకు మనవి చేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
Like, subscribe and press the bell icon for new updates.